నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము egg porota తయారు చేసుకుందాము అండి. ముందుగా నేనైతే ఎగ్ ఒకటి తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డ ఎర్రగడ్డ కొంచెం సన్నగా ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను. చిటికెడు కారము, కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్టు, కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే చపాతీ పిండి. ఇది గోధుమ పిండి అండి. ఇది ముద్దలాగా పెట్టాను. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా తీసుకుని మనము చపాతీలాగా మనము ఒత్తుకోవాలి. మనము చపాతీలాగా మనము కొంచెము పల్చగానే మందంగానే మనము ఇలా చేసుకోండి. ఇంకోటి కూడా మనము చేసుకుందాము. చపాతీలాగా మనము ఇలాగే ఇంకోటి చేసుకుందామండి. మనము రెడీ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కారము, గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ ఒక మిక్సింగ్ బౌల్లో ఇవన్నీ వేసేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకుందాము. దీని బదులు కారాన్ని బదులు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసి పచ్చిమిరపకాయలు కూడా మనం వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు గుడ్డుని వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుందాము. ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చినప్పుడు మనము పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని చపాతీని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. రెండు వైపులా బాగా కాల్చుకుందామండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇందులో బాగా స్ప్రెడ్ చేసేసుకుందాము.
మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హైలో మాత్రం పెట్ట పెట్టొద్దు. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఎగ్ కదా ఎగ్ కదా మనం వేసుకున్నాము, తొందరగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మెల్లగా ఇటువైపు మనం టర్న్ చేసుకుందాము. ఇటువైపు కూడా మనము ఆయిల్ అప్లై చేసేసుకుందాము. మీ ఇష్టం అండి, ఇటువైపు కూడా మనము ఎగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్నగా మనము ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ సర్వ్ చేసుకుందాము ప్లేట్లోకి. నెక్స్ట్ ఇంకో చపాతీని కూడా మనము సేమ్ ప్రాసెస్ ఇలాగే మనము చేసుకుందాము. రెండు వైపులా కొంచెము ఫ్రై అయ్యాక అప్పుడు ఎగ్ మిశ్రమాన్ని వేసేసుకుందాము. దీని మొత్తాన్ని మనము స్ప్రెడ్ చేసేసుకుందాము. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. బటర్ ఉంటే బటర్ అన్న వేసుకోవచ్చండి.
దీన్ని మనం ఇలాగ ఫోల్డ్ చేసి అన్న ఫోల్డ్ చేసి రెండు వైపులా, ఎందుకంటే ఎగ్ బాగా ఉడికిపోతుంది కాబట్టి మనం ఫోల్డ్ చేసి రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, మన ఎగ్ పరోటా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఒక ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు మనము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you friends.